నీ ఒళ్ళు ఉంది, నువ్వు బలిసి కొట్టుకుంటున్నావు, కొవ్వెక్కు కొట్టుకుంటున్నావు, ఆకారం ఉంది, బుర్ర కూడా ఉండాలి కొంచెం. నోరుకి బుర్రకి కనెక్షన్ ఉండాలి. నువ్వేం మాట్లాడుతున్నావో ఇప్పుడే కొట్టే ఇళ్లలోంచి లాగి, నువ్వు ఇప్పుడే కొట్టే ఇళ్లలోంచి లాగి మమ్మల్ని ఇక్కడ చూస్తూ కూర్చోవడానికి ఎవరు లేరు. నువ్వు ఒకప్పుడు నువ్వు రాజకీయం చేసావేమో, అధికారంలో ఉండి నువ్వు ఒళ్ళు బలుపుతో రాజకీయాలు చేసావు, అదే అధికారం నీకు వస్తుందని అనుకో. ఈ రాష్ట్రంలో నువ్వు గెలవు, మీ పార్టీ గెలవదు, మీ జగన్మోహన్ రెడ్డి గెలవడు. కనీసం పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నీవు ఏది పడితే అది మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడదాం అనుకుంటే ప్రజలు ఎవరు కూడా నిన్ను తిరగనివ్వరు, అది గుర్తుపెట్టుకో. నువ్వెప్పుడూ అధికారంలోకి వచ్చి ఇళ్లలోంచి లాక్కొడతానంటున్నావు, రోడ్డు మీద పెట్టి కొట్టే రోజులు నీకు దగ్గరలో ఉన్నాయి. నువ్వు ఇదే విధంగా ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడితే రోడ్డు మీద కొట్టే దొల్లించే రోజులు దగ్గరలో ఉంటాయి నీకు. నువ్వు ఒళ్ళు దగ్గరగా పెట్టుకుని మాట్లాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఈరోజు నువ్వు ఏదో రౌడీయిజం చేస్తానంటే చూస్తూ ఊరికనే రోజులు పోయినాయి. నువ్వు ఒక మాట అంటే రెండు మాటలు అంటారు. నువ్వేదో రౌడీయిజం చేద్దామంటే దాన్ని అడ్డుకోవడం కూడా ఈ పార్టీల నాయకులకి, కార్యకర్తలకి తెలుసు. కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సరిగ్గా ప్రవర్తన ముందు నీ ప్రవర్తన మార్చుకో, నీ నోటి దురద మార్చుకో. అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా దోచుకున్నాం, టీడీఆర్ బాండ్ల పేరుతో దోచుకున్నాం. అవినీతిని సంపాదనతో ఎక్కిన అహం వల్ల నువ్వు ఈరోజు ఇష్టారీతిని మాట్లాడుతుంటే ఈరోజు చూస్తూ కూర్చోవడానికి లేరు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఎవరిని కొడతావు నువ్వు? తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరిని ఇళ్లలోంచి లాక్కొడతావు? అప్పుడు దాకా అక్కర్లా, ఇప్పుడే నేను కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. నువ్వు ఇదే విధంగా ఉంటే అందులో ఎటువంటి సందేహం లేదు.
నువ్వు ఒక పద్ధతి ప్రకారం రాజకీయం చేయడం నేర్చుకో, మాట తీరు మార్చుకో. ఇవన్నీ కూడా చేయకుండా నువ్వు ఏదో బెదిరించి రాజకీయాలు చేద్దామంటే ఆ రోజులు పోయినాయి. నీకు త్వరలోనే అన్ని రకాలుగాను కూడా ఈ ప్రభుత్వం బుద్ధి చెప్పే విధంగా కూడా నీకు రోజులు రాబోతున్నాయి, ఇది గుర్తుపెట్టుకో. నిన్ను ఈ నియోజకవర్గ ప్రజలు క్షమించరు, ఈ రాష్ట్ర ప్రజలెవరు కూడా మీ పార్టీ చేసినటువంటి నిర్వాహకాలను క్షమించరు, అది గుర్తుపెట్టుకోండి. ఒక ప్రతిపక్ష పార్టీగా మీరు చేసేటటువంటి రాజకీయాలు ఉన్నాయో, మీ నాయకుడు మొన్న మీరు చేసినటువంటి రాజకీయాలు కూడా చూశారు రాష్ట్ర ప్రజలందరూ. హెలికాప్టర్ వన్ వే మాట్లాడుకుని హెలికాప్టర్ పాడైపోయిందని నాటకాలకు తెరతీసి ఈ విధంగా రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని, అది మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు సాగించినటువంటి ఏదైతే అప్పుడు ప్రతిపక్షంలో మీరున్నప్పుడు మీరు ఏది పడితే అది లేనిది ఉన్నది ఉన్నది లేనట్టు క్రియేట్ చేసి ఆ రోజు రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టారు. ఈరోజు మరలా అటువంటి రోజులు రావు మీకు. మీరు చేసేటటువంటి నాటకాలు, దొంగ నాటకాలు అన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు ఎప్పటికప్పుడు కూటమి ప్రభుత్వం తెలియజేస్తుంది. మీరు చేసేటటువంటి పేటిఎం ప్రచారాలు అదేవిధంగా ఎప్పటికప్పుడు గతంలో లాగా కాదు, ఈరోజు అప్రమత్తంగా మీరు చేసేటటువంటి అసత్య ప్రచారాల్ని, పేటిఎం ప్రచారాల్ని ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వం ఎదుర్కొని మీ నాటకాలను కట్టిబెట్టి ప్రజల ముందు మిమ్మల్ని.